క్రీస్తు యేసునందు మనకి శాంతి అనుగ్రహించబడింది. లోకమిచ్చే శాంతి లోకమిచ్చినట్టు కాదు, నా శాంతినే మీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు. యేసయ్య దగ్గర ఉన్న శాంతి కాసేపు ఉండి కాసేపు పోయిద్దా? కాదు, స్థిరంగా ఉంటుంది. స్థిరమైన శాంతిని ఇస్తున్నాను అన్నాడు. నిజంగా అది పేతురు పొందుకున్నాడు. తెల్లారు ఏం శిక్ష పడిద్దో తెలియదు. మనమైతే నిద్ర కూడా పోం, అందరిని పిలుచుకొని అప్పగింతలు చెబుతాం. శుభ్రంగా 16 మంది సైనికులు మధ్యలో వండుకొని గురకబెట్టి నిద్రపోతున్నాడు. దేవదూత వచ్చి బయటికి తీసుకొస్తే అబ్బా భలే కలొస్తుంది అనుకుంటున్నాడు. నాకు అర్థం అడుగుదాం అనిపించింది, కానీ అందడు కదా మనకి ఇప్పుడు, అందితే అడుగుతాం, అసలు నిద్ర ఎట్టొచ్చింది నీకు అని. తెల్లారి చంపుతారో, శిరచ్ఛేదం చేస్తారో, కత్తితో పొడుస్తారో, ఏం చేస్తారో తెలియదు, అసలు నిద్ర ఎట్టబట్టింది నీకు? కొంతమంది చెబుతుంటారుగా, అస్సలు నిద్ర పట్టట్లేదని, అస్సలు నిద్ర పట్టట్లేదని, బిల్లలు కూడా వేసుకుంటున్నానండి. నేను అనుకుంటాను నిద్ర మోగుందా? యేసయ్య ఏం చెప్పాడు? నా మీద ఆనుకో, నీకు పూర్ణ శాంతి అన్నాడు. ఆనుకోవటం అంటే ఏంటి? ఆధారపడు, ఆధారపడో. నమ్మకం ఉందా? నా యేసయ్య శక్తి గలవాడు, నా యేసయ్య సమర్థుడు. క్యాన్సర్ అయితేనే క్యాన్సిల్ చేసేస్తాడు ఆయన. స్తోత్రం. క్యాన్సర్ కణజాలాన్ని క్యాన్సిల్ చేసేస్తాడు ఆయన. ఎంత క్యాన్సర్ అయితేనేమి, ఏ టైపు క్యాన్సర్ అయితేనేమి, ఏమో చిన్నప్పటి నుంచి ఇన్ని ఇన్ని క్యాన్సర్ వస్తే ఇక మొత్తం అంతేనంటగా. క్యాన్సర్ వస్తే రిపోర్ట్లు మారిపోయిన వాళ్ళు వచ్చి సాక్ష్యాలు ఇచ్చారు. ఉన్నాయి. మొన్న కూడా ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు, రిపోర్ట్స్ ఇచ్చి వెళ్ళారు. మాట్లాడాలి ప్రార్థనా విషయాల్లో మళ్ళీ ఇంకోటి. స్తోత్రం. మారిపోయింది reports, cancer positive, cancer negative అయిపోయింది. చేయలేడు. ఏమున్నాయా? ఏ కాడికి పై ఊపిడే చేతులు ఏమున్నాయా? నేను మాత్రం ఏం చేస్తా, సరిపో అంట. అది కాదో, ధైర్యం ఉండాలి. దేవుని యందు విశ్వాసం, విశ్వాసాన్ని బట్టి ధైర్యం. నీకొత్తే తెలిసిదిరా, నీకొత్తే తెలిసిద్ది. రానోడు ఎన్నైనా చెబుతాడు, వస్తే కదా అర్థమయ్యేది. అఫ్ కోర్స్ నాకు ఆ టైపులో రాకపోతే ఇంకో టైపులో, ఇంకో టైపులో, ఎవరికి వచ్చే వాళ్ళకి వస్తే, ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి. ఏదున్నా మరి నేను చెప్పేది, మీరు చెప్పేది, అందరూ చెప్పేది కూడా అదే. ఆయన మీద ఆనుకుంటే ఎన్నైనా మనశ్శాంతి, ప్రశాంతత.
స్వస్థపరిచాడా లేదా? అనేక మందిని స్వస్థపరిచాడా లేదా? క్యాన్సర్ ఆయనకి ఏమన్నా మళ్ళబడిద్దా? లెక్క చేస్తాడా? అమ్మా బిడ్డ, అన్ని రోగాలు వేరు, క్యాన్సర్ వేరమ్మా, అది మనకు కొంచెం కష్టమమ్మా అన్నాడా? మామూలు క్యాన్సర్ వేరు, బోన్ క్యాన్సర్ కొంచెం కష్టమమ్మా మన వాళ్ళగా అంటాడా? బ్రెయిన్లో క్యాన్సర్ ట్యూమర్స్ కొంచెం కష్టమమ్మా అన్నాడా? గర్భసంచిలో క్యాన్సర్ అరే అది కష్టమమ్మా అన్నాడా? చెప్పు, ఏది కష్టం ఆయనకి? ఒక్క మాట పలికితే చాలు. ఒక్క మాట పలికితే చాలు, అడ్రస్ కూడా దొరకదు అది. ఏ విధమైన వ్యాధైనా యేసునందు స్వస్థత ఉంది మనకి, శాంతి ఉంది, స్వస్థత కూడా ఉంది. అతడు పొందిన దెబ్బల చేత. చూసుకో, పేతురు పత్రిక చూసుకో, యెషయా గ్రంథం 53 చూసుకో. ఏది ముందు ఏది వెనక నీ ఇష్టం. యెషయా 53 చూసుకో, అయిపోయినాక పేతురు పత్రిక చూసుకో. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందుతారు అన్నాడా? పొందితిరి అన్నాడా? ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందుతారు అన్నాడా? పొందితిరి అన్నాడా? పెద్దగా చెప్పండి, ఆమెన్. అయిపోయింది. స్వస్థత పొందితిరి. నమ్మే, అంతే, నమ్ము, విశ్వసించు. నేను ఆయన పొందిన గాయములను బట్టి స్వస్థపరచబడ్డాను. నా వ్యాధిని ఆయన భరించాడు సిలువలో, నా శాపమును భరించాడు సిలువలో, నా పాపమును వహించాడు సిలువలో. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా 53 అంటే, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఫైనల్ చేసేసాడు. క్రీస్తు యేసునందు మన దేహమునకు, ప్రాణమునకు, ఆత్మకు స్వస్థత కలిగింది. స్వస్థపరచగలడు. ఈ జబ్బు ఆ జబ్బు అని HIV positive, cancer ఎన్ని రకాలు ఉంది అన్ని, బ్లడ్ క్యాన్సర్ కావచ్చు, ఏ విధమైన క్యాన్సర్ అయినా సరే ఆయన బాగు చేయగలడు.
కిడ్నీలు ఫెయిల్ అయినాయి, ఓకే, ఆయన బాగు చేయగలుగుతాడు. బ్రెయిన్ సమస్య బాగు చేయగలుగుతాడు. పారాలసిస్ బాగు చేయగలుగుతాడు. గ్యాస్ట్రిక్ సమస్య బాగు చేయగలుగుతాడు. నీ సర్వ శరీరమును నిర్మించిన వాడు ఆయనే. ఆయన చిత్తమైతే, ఆయనకి ఇష్టమైతే ఒక్క మాట సెలవిస్తే పాడైపోయిన నీ దేహం మొత్తం తిరిగి నూతన పరచబడిద్ది. దేవునికి మహిమ. చేయలేడు చెప్పు. ఇంకా క్రీస్తు యేసునందు ఏం లభించింది మనకి? స్వస్థత. దానికి ముందేం లభించింది? పూర్ణ శాంతి. సగం శాంతి, పూర్ణ శాంతి. ఆనుకోవాలి, అదే సాధన చేయాలి. కొంతమందిని చూశానండో ఈ మొండోళ్ళు లెక్క చేయరు, ఏదన్నారని. నాకేం భయం, నాకేమీ కొదువా నాదుడుండా, ఇక నాకేమీ కొదువా నాదుడుండా, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. గనుక నాకేమీ కొదువా నాదుడుండా, ఇక నాకేమీ కొదువా. దేవునికి మహిమ. ఆయన ఉన్నాడు, నాకేం భయం. అప్పులోళ్ళు వచ్చి రోడ్డునేస్తారేమో, ఏయని ఆయన ఉన్నాడుగా, ఆయన చిత్తం అయితేనేగా. ఆయన చిత్తం లేకుండా నా పాత్రను ఎవడైనా ముడతాడా? ఆయన చిత్తం లేకుండా ముడితే అక్కడే పడిపోయింది చెయ్యి. మళ్ళీ నేనే ప్రార్థన చేయాలా? స్తోత్రం. ఇంటికి వచ్చి వాడు ముట్టి రోడ్డు మీద వేసాడంటే చిత్తం అయింది అంతే. కానీ అవమానానికి ఆయన అప్పగిస్తే ఆ అవమానం అనే గిన్నెలోనిది త్రాగకుందునా? నా కోసం వచ్చి ఆయనే అన్న అవమానాలు పడితే ఆఫ్టర్ ఆల్ నేనెంత? రాజాది రాజే వచ్చి అన్ని అవమానాలు పడి అంత సహిస్తే, ఏది నేను చేసిన పాపాలకి ఆయన అన్ని బాధలు పడితే నేను చేసిన అప్పులకి నేను ఇంత అవమానం పడతా కదా? అరే రే, ఏం ఫీల్ అవుతారో. ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, చచ్చిపోవాలనిపిస్తుంది. పో పాతాళానికి బా, చచ్చిపో, అగ్నిగుండాన్ని దూకు. ఏంది పోయేది, చచ్చిపోయేది. అవమానపరిస్తే అవమానం పొందు. నిన్ను అవమానపరిచిన వాళ్ళు అంటూ ఉండాలి. ఎందుకంటే రేపు నిన్ను దేవుడు ఆశీర్వదించినప్పుడు వాళ్ళు తల దించుకోవద్దు.
దించుకోవాలా లేదా? ఆ అనుభవాలు ఇస్తే ఆనందంగా స్వాగతించు. దేవుని మహాకృపను బట్టి కొంతమంది ఘనపరిచే వాళ్ళు ఉన్నా, కొంతమంది అవమానపరిచే వాళ్ళు ఉన్నా, రెండింటినీ కలిపి సంతోషంగా స్వాగతించాం. ఒకప్పుడు అవమానపరిచిన వాళ్ళందరూ ఇప్పుడు తల దించుకొని పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకే పాట పాడుకున్నా, నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే, నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే, విడుదల సమీపించేను నీకు వెలుగు.
నీకు వెలుగు ఉదయించును, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును.
ఆమేన్. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం,
కష్టాల బాటలోని సాగదు పయనం,
ಬಿಡುಗಡೆ ಸಮೀಪಿಸಿದೆ ನಿನ್ನಲ್ಲಿ ಬೆಳಕು ಉದಯಿಸಿತು.
నీకు.